కొత్త వెంకటగిరి, నా పేరు దీవెల వెంకటేశ్వరరావు. గత జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో కొత్త వెంకటగిరి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను ఎన్నుకోవడం జరిగింది. అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది నన్ను. వాళ్ళందరికీ, గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రజలందరికీ, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు మా గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎస్ న్యూస్ వారికి, రెండు రాష్ట్రాల ఎస్ న్యూస్ వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు నా హృదయపూర్వకంగా తెలియజేస్తాను. ఇట్లు మీ సర్పంచ్ దీవెల వెంకటేశ్వరరావు, కొత్త వెంకటగిరి. ఈ గ్రామంలో మాకు పెద్ద సమస్య రోడ్లు ఒకటి, అలాగే కాలువ ఒకటి. రామచంద్రాపురం మేజర్ అనేది నేను ఎలక్షన్ కాడికి ముందే ఈ దాలవ సీజన్లో ఇబ్బంది పడుతున్నారు రైతులందరని నా సొంత ఖర్చులతోటి రామచంద్రాపురం మేజర్ మొత్తం కూడా పూడిక తీయటం కార్యక్రమం చేపట్టినాం. రైతులందరూ సంతోషంగా ఉన్నారు. రైతులందరికీ 2-3 రోజుల్లోనే వాయకట్టు మొత్తానికి నీళ్ళు అందినాయి. ఆ భరోసాతోటి రైతులందరూ కూడా అతి భారీ మెజార్టీతో గెలిపించాలా, ఇలాంటి నాయకుడు మనకి కావాలని కొత్త వెంకటగిరి గ్రామ ప్రజలందరూ నన్ను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కాలువ పూడిక పూర్తిగా ఆ పని చేయించడం జరిగింది నా సొంత ఖర్చులతోటి. రైతులందరికీ చాలా సంతోషంగా ఉన్నారు. 2-3 రోజుల్లోనే వాయి మొత్తం తిరిగింది. అదే ఆ కాలువ చేయకపోతే ఇంకా 10 రోజులకు కూడా మాకు నీళ్ళు అందవు. రైతులందరూ ఆ సంతోషంతో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగింది. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.